పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసంలోని నడపనవారిపాలెంలో వినాయక చవితి ఊరేగింపులో రెండు వర్గాల మధ్య ఘర్షణ ఫ్లెక్సీలు కారణంగా ఘర్షణ ఏర్పడింది. దొమ్మేటి వెంకట్రెడ్డి అనే వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ యాష్తో ఉన్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలను తొలగించాలని మరొక వర్గం పట్టుబట్టి ఫ్లెక్సీలను తొలగించారు. ఈ ఫ్లెక్సీలు తొలగించిన కారణంగా చిన్నపాటి ఘర్షణ జరగడంతో ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన వారిని పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
దమ్మిటి వెంకటరెడ్డి గారిది, జూనియర్ ఎన్టీఆర్ గారిది కటౌట్ పెట్టుకున్నాం. వాళ్ళు పెట్టిన తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు తీసి పక్క పెట్టేశారు. గణేష్ నిమజ్జనం అనంతరం అది చూడగా పెట్టడానికి వెళ్తే మమ్మల్ని ఆ కటౌట్ తీసినందుకు ఎవరు తీసారు వచ్చి వాళ్ళ కర్రలన్నీ తీసుకొచ్చి వాళ్ళు మనం కొట్టడం జరిగింది. నాకు ఒక అబ్బాయి వచ్చి టెంట్ కర్ర తీసుకుని నెత్తి మీద బలంగా కొట్టాడు. ఈ పక్కన 4 కుట్లు 5 కుట్లు పడ్డాయి. అలా అని చెప్పి ఇక మోకాళ్ళ మీద కూడా కొట్టి రోడ్డు మీద లాక్కెళ్ళారు. అది మోకాళ్ళు కూడా కట్టుకుంది. చెట్టు పది 10 మంది లేదు, తొక్కేస్తాం, ఏం పీకుతారో చూస్తాం, ఇలా ఏం చేస్తా చేయండి, మీది ఎంత మీ ఎంత మీది ఎంత మీ బతికి ఎంత అని టైప్లో మాట్లాడుతున్నారు. మా అమ్మగారు మధ్యలో వచ్చినందుకు మా అమ్మగారు తల వెనకాల గెడ తీసుకుని మెల్ల మీద కొట్టారు. అలా అని చెప్పి చేతులతో కూడా కొట్టి కింద పడేసి తొక్కేసారు. మా అమ్మగారు కూడా హాస్పిటల్లో ఉన్నారు, లేడీస్ వార్డులో ఉన్నారు. మేము వాసంశెట్టి సుభాష్ గారిది.